హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Palle Navvulu A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేసి ఎక్కడైనా సడన్గా కట్ కావచ్చు, ఎందుకంటే మన ఈ చిన్న మొబైల్ కాబట్టి మెమరీ అనేది తక్కువ ఉంది. నేను వీడియో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను ఈ చెట్టు గురించి, అది ఎక్కడ స్టాప్ అవుతుందో తెలియదు. లాస్ట్లో మీకు ఒకవేళ సడన్గా వీడియో అనేసి స్టాప్ అయిపోతే మాత్రం ఏమనుకోకండి దయచేసి. ఫ్రెండ్స్, ఈ ఛానల్కి కొంచెం సబ్స్క్రైబర్ అనేసి చేసుకోండి. సో తక్కువ మంది ఉన్నారు, సో మీరు సపోర్ట్ ఇస్తే మంచి మంచి వీడియోలు చేస్తాను. క్వశ్చన్లు ఆన్సర్లు రూపంలో కూడా వీడియోలు వస్తాయండి. అదేవిధంగా మనం ఏదైతే ఆన్సర్లు ఇచ్చామో దానికి సమాధానంగా ఈ ఛానల్లో కూడా ఎటువంటి చెట్ల గురించి మంచి అవగాహన పెంచడానికి మీకైతే వీడియోలు చేస్తానన్నమాట. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు, సో మీకు వీడియో కింద నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అని కనపడితే మీరు ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదన్నమాట. సో దాన్ని నొక్కినట్లయితే వెనకాల బ్యాగ్ అంటే నల్లగా ఉన్నది వెళ్ళిపోద్ది. సో పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ నొక్కంగానే ఆల్ అనే బెల్ అనేది చూపిస్తుంది. ఆల్ అనే బెల్ని చూ మీరు నొక్కంగానే సో బెల్ కూడా నల్లగా మారిపోతుంది. ఎవరికైతే బెల్లు సబ్స్క్రైబ్ అయిన బటన్ని బెల్లు నల్లగా ఉన్నట్టు ఉన్నట్టు కనిపిస్తే ఈ ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సో ఆ విధంగా చూసుకునండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి మీ ముందుకు వస్తాను. ప్రకృతిలో ఎన్నో మంచి చెట్లు ఉన్నాయండి మనకు మనకు ఆరోగ్యానికి చేయడానికి. సో ప్రకృతిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు చెడిపోలేదు. ప్రకృతి మన బని మనకు బ్రతికిస్తుంది, మనం ప్రకృతిని బతికించాలి. ఓకేనా? సో ఈరోజు ఈ చెట్టు పేరు వచ్చేసి కసివింద చెట్టు అండి. కసివింద చెట్టు ఆకుల పసరు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అదేవిధంగా దీని కాయల గింజలు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. దీని ఫస్ట్ నేను ఆకుల పసరుని మనం ఎలా యూజ్ చేయాలి, దేనికి యూజ్ చేయాలని చెప్తానండి. దీని ఆకుల పసరు మీరు కొన్ని తీసుకోండి. ఆకు పసరు ఈ కసివింద చెట్టు చూడండి ఇలా ఉంటుందన్నమాట. సో దీని ఆకులు తీసుకోండి. ఆకులు తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే పసరు పసరు వస్తుందండి. ఓకేనా? దాని పసరు తీయంగానే అందులో కొంచెం నువ్వుల నూనె అయినా ఒక చెంచాడు, లేదా మన ఏదైతే కొబ్బరి నూనె అయినా, లేదా ఏదైతే మన ఇది తేనె, సో ఈ మూడిట్లో ఏదో ఒకటి మాత్రం కలపండి. కలిపిన తర్వాత ఎవరికైతే జాయింట్ పెయిన్ ఉంటాయో, జాయింట్ పెయిన్ అంటే కీళ్ళ నొప్పులు, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు, ఈ నరాల వాపు, నరాలు నరాలకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. దానికోసమే చెప్తాను, ఇవే కాదండి అసలైన ముఖ్య వాటి గురించి చెప్తాను నేను. ఈ వాటికి అన్నిటికీ పనిచేస్తుంది అన్నమాట. సో వాటికి ఎక్కడైతే అప్లై చేసి మనం మామూలుగా రుద్దినట్లయితే, ఈ ఆకుల పసరిని రుద్దినట్లయితే సో వెన్ను నొప్పి అనేసి నడుము నొప్పి అనేసి చాలా మందికి రావడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ ఎందుకంటేనండి రెండు విధాలుగా మూడు విధాలుగా అక్కడ ప్రాబ్లం ఉంటుంది. ఒకటేమో బొక్కలు వీక్గా ఉండడం, అంటే ఎముకలు వీక్గా ఉండడం, లేదా ఎముకల్లో గుజ్జు అరిగిపోవడం, లేదా అక్కడ నరాలు అనేసి పని చేయకపోవడం. సో ఈ రెండిట్లో అంటే బొక్కలు వీక్గా ఉండి బొక్కలు కొంచెం అరుగుదల ఉంటే మాత్రం సో దీని కాయల గింజలు చెప్పాను కదా, గింజల పొడి అనేసి లోపల నుంచి మంచిగా పనికొస్తుంది. ఇక బయట నుంచి నరాలు మనం కొంచెం లోపల నుంచి నరాలకి చేయడం రాదు కదా, సో బయట నుంచి చేయాలి కాబట్టి సో దీని ఆకుల పసరిని నేను ముందు చెప్పినట్టుగా కొంచెం పసరు తీసుకొని అందులో మూడిట్లో ఏదో ఒకటి కలుపుకొని అక్కడ మధ్యాహ్నం చేసినట్లు అంటే ఇలా ఇలా రుద్దినట్లయితే సో అక్కడ అనేసి బ్రహ్మాండంగా నరాలు అనేది బ్రహ్మాండంగా మంచిగా ఉంటాయండి. సో ఇంకొకటి అసలైన ముఖ్యమైనది ఎవరికైతే ఇందులో చెప్పకూడదు, సో వాడు ఉంటాడు కదా మనం పనిచేసేవాడు, వాడు వాడు కింద నొప్పి ఉంటుంది కదా, సో ఆ ప్రదేశంలో చర్మవ్యాధి ఉంటుంది, పైన నరాలు తేలి ఉంటాయి, ఓకేనా. అక్కడ కొప్పు అంటే దురద ఏదేదో రకరకాలుగా ఉంటాయండి. సో అటువంటి వాటిని మీరు కొంచెం నేను ముందు చెప్పిన విధంగా అవి ఈ కసివింద చెట్టు ఆకు పసరు తయారు చేసుకొని అక్కడ మీరు ఈ విధంగా మామూలుగా మీరు సో ఎక్కడైతే నొప్పి ఉంటుందో వాడికి సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. అలా మీరు అప్లై చేసుకున్న తర్వాత అవసరం ఉంటే కొంచెం ఏదైతే ఈ పసుపు కూడా యాడ్ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. పసుపు కొంచెం యాడ్ చేసుకొని సో మీకు ఒక రోజుకు ఒక్కసారైనా సో దాన్ని అప్లై చేసుకొని ఆ తర్వాత స్నానం చేసేయండి. ఒక రెండు మూడు గంటల తర్వాత ఫ్రెష్గా స్నానం చేసేయండి. సో మీకు ఒక రెండు మూడు రోజులు చేసిన తర్వాత మీకు బ్రహ్మాండంగా కనిపిస్తే సో దాన్ని అలాగనే కంటిన్యూ చేయండి. ఇక దీని ఆకుల పొడి ఉంటుంది చూసే, దీని కాయల గింజల పొడిని తయారు చేసుకొని సో మనం పుల్లటి పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగులో కొంచెం ఒక చెంచాడు కలుపుకొని తాగినట్లయితే బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. సో ఈ రెండు విధాలుగా ఉంటాయి. సో దీనికో దీని గురించి మాకు పూర్తిగా అర్థం కాలేదనుకుంటే సో ఇంకో ఇంకో వీడియో చేస్తానండి. అంటే దీని కాయలు కాయలు వచ్చిన తర్వాత గింజల్ని చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇదండి. సో the కసివింద చెట్టు ఆకుల పసరిని రెండు విధాలుగా పని చేయొచ్చు మనం, బ్రహ్మాండంగా ఉంటుందండి. సో ఆరోగ్యం ఒకటి చెప్తానండి, మన శరీరంలో ఏదైతే తక్కువగా ఉందో దాన్ని పెంచుతుంది, ఏదైతే ఆల్రెడీ ఎక్కువగా ఉందో దాన్ని తగ్గిస్తుంది, నార్మల్గా ఉంచుద్ది మన శరీరానికి ఇది, ఓకేనా ఫ్రెండ్స్. ఈ కసివింద చెట్టు. సో ఏదైనా డౌట్ వస్తే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా చూసి కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వారు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.